జగన్ కావాలి జగన్ మన జగన్.
రూపాయలు. మరి ఎంత ఉపయోగపడతాయో రైతుకి మనకు తెలిసిందే. రైతు కుటుంబానికి కడితే ఆరోగ్యశ్రీకి వర్తిస్తుంది. 1000 రూపాయల పైన ఏ బిల్ అయినా సరే ఆరోగ్యశ్రీ ద్వారా రియంబర్స్మెంట్ చేసుకోవచ్చు అన్నటువంటి తలసేమియా ఇంకా ఇటువంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రత్యేకంగా 10,000 నెల నెల పెన్షన్ ఖర్చు అవుతుంది.
అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది.
మరి వాటన్నిటికీ నెలకి 10,000 అంటే ఆరోగ్యశ్రీ ద్వారా ఒకేసారి కాకుండా ప్రతి నెల కూడా పెన్షన్ ఖర్చు అవుతుంది.
మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన.
మరి వాటన్నిటికీ నెలకి 10,000 అంటే ఆరోగ్యశ్రీ ద్వారా ఒకేసారి కాకుండా ప్రతి నెల ఇటువంటి
కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే
ఉండాలి. ప్రతి పిల్లలు చదువు ఏంటి భయపడక్కర్లేదు. ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, ప్రతి ఒక్కరు ఉన్నత విద్యకి అర్హులు కావాలి.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
అంటే డబ్బున్న వాళ్ళకే చదువు కాదు, డబ్బు లేని వాళ్ళకి కూడా చదువు అందాలి అనేటువంటి ఒక దీంతో ఈ ప్రవేశపెట్టడం జరిగింది.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
పిల్లల్ని బడికి పంపించాలి, ప్రతి
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అప్పుల మంటలు బతుకులు కాలే, బడుగుల శోషలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. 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 పింఛన్ జీవుల జీవితమే సుఖశాంతికి నిలయం కావాలంటే, రుణబాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసిన ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం.
అందరినీ గౌరవించాలి. తల్లిని తండ్రిని ఎలా గౌరవిస్తామో అలా పక్క వాళ్ళు కూడా గౌరవించుకోవాలి. అటువంటి గౌరవించే వ్యక్తి మన జగన్మోహన్ రావు డాక్టర్. ఆ డాక్టర్ గెలిపించండి. అలాగే మనకు పీవీపీ అని మేము అంటుంటాం. ఆయన ఎంపీగా నిలబడ్డాడు, ఆయన కూడా గెలుస్తాడు తప్పకుండా. నేను 3 రోజుల నుంచి విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నాను. ఎక్కడ జగన్ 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 అంటున్నారు. చూసారా, ఆ జగన్ తిరుగుతున్నాడు. వారి తల్లి గారు నాకు సహోదరి, ఆవిడ తిరుగుతుంది విజయలక్ష్మి గారు. ఇంకో నాకు 4 రోజుల నుంచి జ్వరము దగ్గు అయినా సరే మీకోసం వచ్చాను. ఆ కుటుంబం అంతా మంచిగా తిరుగుతోంది, కానీ చంద్రబాబు పక్కన మాత్రం 100 మంది దొంగలు తిరుగుతున్నారు.
ఎప్పుడు మీకు అందరికీ తెలిసిందే, పాత సామెత అనుకోకండి, పాత సామెత కొత్త సామెత కాదు. ఇలా చూపించినప్పుడు 3 వేలు మనం చూపిస్తాయి. ఒరే దొంగ, నువ్వు ఒక్కడంటే నువ్వు 3 దొంగలు రా. కాబట్టి అవినీతి పరిపాలన చేస్తున్న ముఖ్యమంత్రి పాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇప్పుడు రాబోయే కొత్త ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకోండి. కళ్ళబల్లి మాటలు చెప్పి మసిపూసి మారేడు కాయ చేసేస్తాడు చంద్రబాబు. మాటలు నమ్మద్దు. తనకిష్టమైతే బీజేపీని సంకన పెట్టుకుంటాడు, మళ్ళా వద్దంటాడు. తనకిష్టమైతే కాంగ్రెస్ ముద్దు పెట్టుకుంటాడు. ఎంత అసహ్యం అయ్యా. అన్నయ్యకి ఇష్టం లేదు కాంగ్రెస్ అంటే. అసలు అసలు నేను అనకూడదు కానీ అతను మాట లేకపోతే నాలిక ఏమైనా తాటి మాట ఏం మాట్లాడతావా చంద్రబాబు? యువత మేలుకోండి. దాదాపు 21 లక్షల మంది ఓట్లు ఉన్నాయి యువతకు ఈ జనరేషన్ ఇప్పట్లో. మంచిగా మంచి దారిలో ఓటు వేయండి. లేకపోతే ఓటు కుళ్ళిపోతే మనం కుళ్ళిపోయినట్టు లెక్క. ఓటు హక్కు వినియోగించుకోండి, మోసపోకండి. చంద్రబాబు ఇచ్చిన డబ్బు తీసుకోండి, ఓట్లు మాత్రం జగన్మోహన్ రెడ్డికి వేయండి. చాలా సంతోషం. ఇంకా ఇంకొక ప్లేస్కి వెళ్ళాలి. మీరు తప్పకుండా గెలుస్తారు బ్రదర్. చంద్రబాబు క్యారెక్టర్ ఏంటంటే మెల్లగా వినాలి. ఏ బాబు, చిరునవ్వులు చిందిస్తూ చిచ్చు పెట్టడమే రాజకీయం, ఆత్మీయత నటిస్తూ అవసరం తీర్చుకోవడమే రాజకీయం, అనురాగాన్ని ప్రదర్శిస్తూ వెన్నుపోటు పొడవడమే రాజకీయం, నీ పదవి భద్రతకు ధర్మ ధర్మాలు చేయకుండడమే రాజకీయం. ఈ రాజకీయాన్ని పాటించిన వాడు ఏనాడు రాజ్యాధికారానికి రాలేడు. అంటే ఇటువంటి క్వాలిటీస్ ఉన్నవాడు అన్నమాట చంద్రబాబు. నమ్మకండి చంద్రబాబుని, మళ్ళీ మోసపోకండి. 5 సంవత్సరాలు మళ్ళీ గొట్టె నోట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. మోసపోకండి రైతు సోదరులారా, ముస్లిం సోదరులారా, క్రిస్టియన్ సోదరులారా, అన్ని కులాల వాళ్ళు నన్ను ఆశీర్వదించబట్టి నేను ఈ పొజిషన్కి వచ్చాను. చంద్రబాబు దగ్గర కొంతమంది భజన వేస్తూ మట్టిని తిన్నారు, ఇసుకను తిన్నారు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఇంకా మనుషుల రక్తాన్ని పీల్చడానికి ఉన్నారు. మీరు మీరు కాపాడుకోండి, ఎవరికి భయపడకండి. మీ ఓటును విలువను, మీ ఓటు విలువ ఉపయోగించుకోండి. అందరికీ నమస్కారం. Thank you.
Song mixed by DJ Gabba Gibbar.
New song mixed by DJ Blow.
అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
ఎప్పుడు వేశారు? ఎన్నికల ముందేశారు. దేనికోసం వేశారు? దేనికోసం వేశారు? మాఫీ చేస్తాన్న వాళ్ళు ఎప్పుడూ మాఫీ చేయకుండా ఇప్పుడే ఎందుకు వేశారు? చచ్చినోడు.
వచ్చిందే కట్నం అన్నట్టు 87,000 కోట్ల రూపాయల రైతుల రుణమాఫీ చేస్తానన్నారు. చేశారా? చేయలే. ఏం చెప్పారు గెలిచిన వెంటనే? చేయాల. కానీ ఏం చేశాడో తెలుసా ఆయన? 800 కోట్లు కాదు తూచ్ అని చెప్పి కోటయ్య కమిషన్ వేసి దాన్ని ఎంతకు తగ్గించాడో తెలుసా మీకు? 200 కోట్లు. రూపాయి తీస్తానన్న మనిషి ఏం చేశాడు? పావలాకి తీసుకొచ్చాడు. పోనీ ఈ పావలా కూడా వెంటనే చేశాడా? లేదు లేదు, 5 విడతల్లో 5 పైసలు 5 పైసలు చొప్పున 5 5 25 పైసలు ఇస్తానని చెప్పాడు. సరే, చచ్చినోడికి వచ్చిందే కట్నం అనుకుని రైతులు నమ్మారు. చివరికి 3 విడతలుగా డబ్బులు వేశాడు. ఎంత వేశాడో తెలుసా? 120 కోట్లు. 800 నుంచి 200కు వచ్చింది, 200 నుంచి 120కి వచ్చింది. మీకు ఇంకో విషయం చెప్పనా? ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో రైతులు కట్టిన వడ్డీ ఎంత తెలుసా? 150 కోట్లు. ఎంత? 150. వాళ్ళు చేసింది ఎంత? 120. దీన్ని మోసం అంటారా, దగ అంటారా?
65 ఏళ్ళు దాటితే రిటైర్మెంట్ ఇవ్వాలి. వారందరికీ ఇచ్చి వారు మనవడితో ఆడుకోమందాం. మేము సోదరులు జగన్మోహన్ గారు, మేము శ్యామల గారు ఇక్కడికి వచ్చింది మేము మాట్లాడటం కన్నా, నేను చిన్నప్పుడు పెరిగిన పల్లెటూరులో సాయంత్రం అయితే రచ్చబండ మీద కూర్చుని అందరూ మాట్లాడుకునేవాళ్ళం. ఒకళ్ళ కష్ట సుఖాలు ఒకళ్ళు చెప్పుకునేవాళ్ళం. ఏంటి బాబా, ఏంటి అబ్బాయి, ఏంటి తోటి TV9 NTV వాళ్ళు వచ్చారు. మా రైట్ వర్డ్, మా కర్మ ఏమిటంటే కృష్ణానది పక్కనే ఉంది, దాని పక్కనే నీటిపారుదల శాఖ మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మాకు తాగటానికి నీరు లేదు, సాగుకు నీరు లేదు. జగనన్న, మన డాక్టర్ జగనన్న, నేను ఒక్క నందిగామే కాదు, ఇది మైలవూరు, మైలవరం. చేయాలంటే చాలా ధైర్యం ఉండాలి నాయకుడికి. 3 స్టేజీల్లో అది నిషేధించబోతున్నారు. జగనన్న ఆల్రెడీ అనౌన్స్ చేశారు అది.